కొట్రయ ఊళ్ళోకి వెళ్ళి ప్రతి పేద గుడిసి ముందు కుటుంబానికి ఒక దాజింబర్స్ చొప్పున పడేసి ఎర్రకొండ దగ్గర నన్ను కలుసుకోండి వెళ్ళండి ఇక్కడ ఉన్నది ఎవరైనా సరే ఓడ చేయొద్దు బయట పోలీసులు ఇప్పుడు బయట మీ ఇంట్లో నుంచి మిమ్మల్ని ఎవరు వెళ్ళిపోమంటారండి అవును మీకు తోడుగా ఇక్కడ ఎవరున్నారు ఎవరు లేరు నేను ఒంటరిగానే ఉంటున్నాను అయితే ఇప్పుడు వెళ్ళిపోతాను ఎలా వెళ్తారో బయట మీకోసం పోలీసులు గాలిస్తున్నారు కనిపిస్తే వదిలిపెట్టరు తెలుసో తెలియకో ఒకసారి నీ జీవితం పాడవడానికి నేను కారుకున్నయ్యాను మళ్ళీ ఆ తప్పు చేయదలుచుకోలేదు నా ప్రాణాలు పోయినా సరే పర్వాలేదు ఉన్న నీతో రాత్రింటే రేపు లోకం ఏమనుకుంటుంది లోకాన్ని గదగదలాడించే మీరు లోకల గురించి భయపడుతున్నారా వాళ్ల వల్ల నాకేదో జరుగుతున్న భయం కాదు నీకేం కష్టం వస్తుందని నా బాధ ముందే వెనకా చూడకుండా మాటలనే మనుషుల గురించి నేను బాధపడ్డ మానేశానండి తగలెట్టాలనే ఆలోచనతో ఈ నిప్పు ఇక్కడికి రాలేదు అంటుకుని బూడిదవుతానన్న ఆలోచన ఈ దూదికి లేదు అలాంటప్పుడు నిప్పు దూది పక్కపక్కనే ఉన్నా ఏం ప్రమాదం జరగదండి ఒకవేళ మీ మీద మీకే నమ్మకం లేదంటే నేనే తలుపు తెరుస్తాను మీరు వెళ్ళిపోవచ్చు ఆకలిగా ఉన్నట్టు మీ మొహం చూస్తేనే తెలుస్తోంది భోజనండి ఏమిటి ఆలోచిస్తున్నారు పరాయి కొంపులో తిండెలా తినడవనా చూడండి కాళీ కడుపు కాళీ బ్రతుకు ఇవి రెండేనండి నావి మిగతా ఇక్కడున్నవన్నీ మీ దయతో మీరిచ్చి పంపించినవి మొహవాటం లేకుండా ఫోన్ చేయండి ఎంత కొట్టినా ఏం చేసినా నీ పేరే చెప్పనున్నా ఒకటగా మరీ అంత మొండితనం మంచిది కాదు రుద్రయ్య పేరు ఎలా తెలిసిందని ఆశ్చర్యపోతున్నావా చూడు ముఖాముఖిని కలుసుకున్నది ఇప్పుడే అయినా మీ అందరి చరిత్రలు జాతకాలు నాకు పూర్తిగా తెలుసు మర్యాదగా సమాధానం చెప్పు నాగులుండేది ఎక్కడా అన్నీ తెలిసిన చాలా గొప్పగా చెప్పారుగా ఆ విషయం కూడా మీరే తెలుసుకోండి వీణ్ణి తీసుకెళ్లి మర్యాదలు ఘనంగా జరిపించి మర్చిపోలేని చేయండి ఏమిటి సరమ్మా ఏం జరిగింది మన గాను గంగమ్మ కూతురు చంద్రమ్మ సీకరతో కలుపు చేయడానికి పొలానికి వెళ్ళిందంట ఎవడో పాపిట్టడో ఆ పిల్లను సరిపేసి పారిపోయాడంట నిజంగాని అవునమ్మా ఆ పెళ్లి ఇంటికి వచ్చి సావాలని గన్నేరు గుంతలు చెత కొట్టుకుని నెయ్యిన్నట్ట సమయానికి ఆ మందుల శాస్త్రి గారు ఏదో కషాయం రక్షించారు కళ్ళు తెరిసిన ఆ పిల్లని ఎవరే ఆ మాయదరోడని ఎవరెంత అడిగినా నోరిపడం లేదు ఆడెవడో తెలుసుకుని నరికి పోగులెట్టాలని జనమంతా మరి పన్నెళ్ళతాను అయ్యో పాపం ఆ పిల్ల నెల కూడా కాలేదు అప్పుడే ఎంత అన్యాయం జరిగిపోయింది గౌరీ చంద్రమని చూసొద్దాం పద అమ్మా అమ్మాయి మోగునోము నీతో పాటు మన పరువు ప్రతిష్ట మర్యాద నా చెబుతానక్క చెప్తాను చూడండి మీరందరూ ఒకసారి బయధి వెళ్ళండి ఇప్పుడు ఎవరు లేరు చెప్పమ్మా ఒక్క నేను చెప్పిన ఊళ్ళో ఎవరు నా మాట నమ్మరనే ఊరుకున్నారా నేను నమ్ముతానమ్మా ఓ ఆడదాని మనసైనా మాటైనా సాటి ఆడదే అర్థం చేసుకోగలదు చెప్పు ఎవడు వాడు వాడెవడు కాదక్క పేదవాళ్ళకి దేవుడని పెద్దవాళ్ళకి యముడని కష్టంలో ఉన్న వాళ్ళ కన్నీరు తుడుస్తాడని అందరూ అనుకునే ఆ నాగులుగాడేనక్క నాగులుగాడే నువ్వు చెప్పేది నిజమేనా అబద్ధం అంటారనే నిజంగానే నమ్మరు ఎందుకంటే నువ్వు చెప్పేది అబద్ధం కనుక ప్రాణం కంటే విలువైన మానం పోగొట్టుకున్నదాన్ని బ్రతకడమే అనవసరం అనుకుని నేను ఎందుకు చెప్తానక్క నా మాట ఎందుకు నమ్ముతున్నాను నీ మాటల్ని బట్టి కాకపోయినా నీ కళ్ళ నీళ్లను బట్టి నమ్ముతున్నాను అయినా బాగా ఆలోచించి చెప్పమ్మా నిన్ను పాడు చేసింది నావులేనా

ఎండిపోయి చావడం మంచిది పది మంది ముందు పంచాయతీలో చెప్పగలవా నీ మూలంగా పాడే ప్రాణం తీసుకోవడానికి సిద్ధపడ్డ ఆ పిల్లలు సూటిగా చూడగలవా నిజాన్ని నీ ముందు ఆ పంచాయతీ ముందే కాదు ఆ పరమాత్మని ముందు కూడా నిలబడి నిర్భయంగా చెప్పగలదు ఈ నాగులు కానీ అందుకు ఆ పిల్ల సిద్ధంగా ఉందా ఆ విషయం తెలుసుకొని పంచాయతీ పెట్టించు నేను వచ్చి తీరుతాను రోజు రోజుకి ఊరు మరీ పాడైపోతుందయ్యా ఊళ్ళో వయసు వచ్చిన ఆడపిల్లలు ఏదో నా అలాంటి జంట్లు తప్ప ఇంకెవరిని చూసినా భయపడిపోతున్నారు అమ్మ తోడు అమ్మా కన్నమ్మా ఆ రేపులు రాజుగాడు ఎవరో ఆ పిల్లని చెప్పిందన్నావు వాడి పంచాయతీకి వచ్చి తీరతాడన్నావు మరి ఊళ్ళో పెద్ద మనుషులంతా పనులు మానుకుని ఇక్కడ వచ్చి కూర్చున్నాం ఏడివాడు కాస్త పట్టండి బాబు ఆయన ముందుకొచ్చి కనిపిస్తాడు దేవుడు దర్శనానికి ఎదురు చూసినట్టు ఆ దౌర్భాగ్యుడు దర్శనం కోసం ఎదురు చూస్తున్నాం వీడేమిటి పోలీసు లేకుండా చూస్తాయరాడు ప్రెసిడెంట్ గారు నాకు పనుంది మీరు జరిపించేయండి పంచాయతీ ఎప్పటిదాకా దగ్గరుండి జరిపిస్తానన్నావు కదయా పంచాయతీ గడ్డి రాన్నాను నా ధాన్యం కొట్టుకి నువ్వు రండి రండి ఇలా కూర్చోండి ప్రపంచంలో ఏ న్యాయస్థానంలోనైనా నిందితున్ని నిలబెట్టి విచారించడమే ఆచారం అలాగే కానివ్వండి ఏమిటి ఏమిటి మీరు అనేది నన్ను నలుగురిలో నేరస్తుడిగా చూడాలని కొందరి కోరిక ఆ కోరిక తీరుతుందేమోనని ఇక్కడ వరకు వచ్చాను గొప్పగా మాట్లాడినంత మాత్రాన చేసిన తప్పు నుంచి తప్పించుకోలేవు కష్టంలో ఉన్న వాళ్ళని కాపాడే నాగుల్ను పట్టుకుని ఏమిటి ఆ మాటలు కన్నమా కాపాడుతాడనుకున్న వాడు కాటేసినప్పుడు ఇలా మాట్లాడక తప్పదు అమాయకురాలైన చంద్రిని అన్యాయంగా పాడు చేసిన పెద్ద మనిషి ఎవరో కాదు ఈ మహానుభావుడే తప్పు చేయ ఒక మగాన్ని పట్టుకుని ఏ ఆడది నన్ను పాడు చేసింది వీడే నన్ను నా నమ్మకం ఆ పిల్లలు నా ముందుకు వచ్చి చెప్తానండి నేను ఏంటంటే ఈ పంచాయతీ నాకు ఉరి శిక్ష వేసిన ఒప్పుకుంటాను ఆయన చెబుతున్నదే సమంజసంగానే ఉంది ఆ చంద్రుడు వచ్చి చెప్పమను చూడండి పెద్ద మనుషులు ఇప్పటికైనా మీ మనసులు కుదరపడ్డాయా లేక ఆ చేత నిజం చెప్పిస్తే తప్ప ఆ పెద్ద మనిషిని నేరస్తుడుగా ఒప్పుకోనంటారా ఇప్పటికైనా న్యాయదేవత కళ్ళు తెరిచి ఆ మనిషికి శిక్ష వేసి ఆ పిల్ల ఆత్మ శాంతిస్తుంది అయినా అడవుల్లో జంతువులతో బ్రతకడం అలవాటైన మనిషికి మనసే ఉంటుంది మానవకమేముంటుంది ఎవరైనా సరే నన్ను శిక్షించచ్చు ఏ నన్ను దండించడానికి మీరు ముందుకు రారా మీరెవ్వరూ ముందుకు రానంత మాత్రాన నేను దండం తీసుకోకుండా వెళ్ళను శు ఆ కొరడా తీసుకుని నువ్వేననుకుంటు చెప్పినట్టు చెయ్యి